హాయ్, హలో, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఏ పూల చెట్టుకైనా గుత్తులు గుత్తులుగా పుయ్యాలంటే పూలు ఇలా మనం అవి ఇవి మందులు ఇచ్చే కన్నా కూడా అండి, ఆర్గానిక్లో మన గార్డెనింగ్లో మన ఇచ్చే లిక్విడ్స్ చాలా ముఖ్యం. నేనైతే ఇంతగా పూలు పూయటానికి ఏం చేస్తానో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. వీడియో కింద ఆప్షన్ బటన్ ఉంటుంది, హైప్ అనే ఆప్షన్. ఆ బటన్ అనేది నొక్కారంటే మన వీడియోలు అనేది ఎక్కువ రీచ్ అవుతాయి. ఇదిగోండి, ముళ్ళగోరంటి చెట్టు గురించి అయితే ఫస్ట్ చెప్పాలండి. చాలామందికి ఇది ఒక స్వీట్ మెమొరీ. చిన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళం, ఇప్పుడంటే రకరకాల పూలు వచ్చాయి కానీ అప్పట్లో ఇవే అసలు గ్రేట్ అండి. ఇవి పూలు ఆ దొడ్లలో ఎక్కువ ఉండేవి. వీటిని అయితే కోసుకొని మాల కట్టుకొని పెట్టుకునే వాళ్ళం. కనకంబరాలనే ఉంటాయి సేమ్, కానీ ఇవి కాసేపే ఉంటాయి, కోసిన కాసేపే. ఇవి అసలుకి ఎట్లా మాల కట్టుకొని పెట్టుకునేవి. ఇందుట్లో అండి ఇంకో కలర్ ఉంటాయి, ఈ కలర్ అయితే నాకు బాగా తెలుసు. ఇక ముళ్ళగోరింట పూల చెట్టు అయితే ఇలా ఉంది చూడండి. చెట్టు అయితే ఎంత బాగా పెరిగిందో, ఎంత బలం ఉంటే అంత బాగా పెరిగింది. ఈ మధ్యకాలంలో వేసిందే. దీనికైతే ఎన్ని పూలు పూస్తాయో, ఇరగబూసినప్పుడైతే ఇంకో వీడియో అనేది షేర్ చేస్తా. అన్నీ మొగ్గలే చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి. ఈ ఒక్క చెట్టు అనే కాదండి, ఇంకా చూపిస్తారండి. ఇదిగోండి, ఈ తెల్ల పూల చెట్టు కూడా, దీని పేరైతే నాకైతే గుర్తులేదు. ఇది కూడా ఇరగబూసిద్దండి అసలుకి. దీనికి ఇగో ఈ కంకులు తీసేసామంటే, పూసిన కంకులు ఇంకా ఉండి నాకు ఇప్పుడు మొగ్గలు అయితే రావట్లా. ఇవి తీసేస్తే దీనికి ఏమన్నా మొగ్గలు వచ్చేసేసి పూలు అనేవి పోస్తాయి. ఒక్కొక్క చెట్టుకి అనేది ఒక్కొక్క టిక్ అనేది ఉంటుంది, ట్రిప్ అనేది ఉంటుంది. దీనికైతే ఇదే. ఇవిగోండి, ఇక మందారాలు, వైట్ మందారాలు అయితే చూడండి ఎంత అందంగా అనిపిస్తున్నాయి. నేనైతే పూసిన పూలు కూడా చెట్టుకు ఉంచనండి. మళ్ళీ ఇవి రేపు ఉదయం అయితే కోసి ఇలా పడేస్తా. చూసారు అక్కడ ఉన్నాయి. ముందల ముఖ్యంగా మనం ప్రతి గార్డెనర్స్ నేర్చుకోవాల్సింది అదండి. అలానే చెట్టుకి ఎండిన ముదిరాకులు ఉంచటం, అలా పూసిన పూలు అలా ఉంచకూడదు. ఇప్పుడు నేను ఒక పురుగునైతే చూసా. మీ గార్డెనింగ్లో కూడా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ పురుగులు ఈ మధ్యన ఎక్కువైపోయినాయండి బాగా. నాకైతే ఈ పురుగు ఇలా చూస్తే ఒళ్ళంతా అసలుకి ఇలా నేను ఒక చేత్తో పట్టుకున్నా సరే తర్వాత దురద వచ్చేస్తుంది తెలుసా. కట్ చేస్తే పురుగులైతే అలా చూసుకోవాలండి మనం మందులు కొట్టే కన్నా. నేనైతే ఇచ్చే లిక్విడ్స్ వీటికైతే బియ్యపు నీళ్ళు, ఇంట్లో ఏమైనా సరే అన్నం గనుక మిగిలితే కూడా నేను ఒక లిక్విడ్ అలా చేసేస్తా. చూడండి, మా మందార చెట్లకైతే ఎక్కడైనా సరే మిల్లీ బగ్స్ అనేవి లేవు. చూడండి, ఇక్కడైతే 3 రకాల మందార చెట్లు అయితే వేసేసా. ఇదిగోండి చూడండి, ఎక్కడైనా లేవు. ఎంత బాగుంటా ఇంటి ముందలండి మందారం ఎంత బాగుంటుంది. ఇదైతే మిర్చి మందారం అండి, ఇరగబోస్తుంది అసలుకి. ఇవ్వండి, పూలు పూసిన వెంటనే తెల్లారి పొద్దుటీలు మనం ఇవి తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి మిర్చి మందారం అంట. అసలుకి ఇవి యొక్క కలరు ఎంత బాగున్నాయో అండి పూలు. ఇంకా కనకాంబరాలు అయితే చూసినారుగా, నేను ప్రతిసారి వీడియోలో షేర్ చేస్తా. చూడండి ఎంత బాగా వచ్చాయో. మనకి ఇవి గుత్తులు గుత్తులు పోయాలంటే బియ్యపు నీళ్ళు, కొన్ని కొన్ని లిక్విడ్స్ నేను వీడియోలో అయితే చాలా షేర్ చేశానండి. ఇప్పుడైతే గుర్తున్న వరకు అయితే చెప్తా. ఇదిగోండి ఈ పూలు కూడా చూడండి ఎంత బాగా పూస్తుంది. ఇక్కడైతే సన్నజాజి పూలు పూస్తూనే ఉన్నాయి. ఇదైతే పూస్తూనే ఉంటుందండి ఈ చెట్టు అయితే. బయటికి వెళ్ళిపోదాం. ఇక రాధా మనోహర చూడండి ఎంత బాగా పూస్తుందో. ఇక్కడైతే శంకు పుష్పాలు. ఇక్కడైతే ఇవి ఇంగ్లీష్ పట్నం బంతి పూలు అంటాం. వీటి విత్తనాలు ఇలా ఉంటాయి చూడండి. పూలు చెట్టుకి పూసిన పువ్వు మనం ఇదైతే ఒక 3-4 రోజులు ఉంటుంది. ఇంకా ఇటు ఇక్కడ కూడా శంకు పుష్పాలు అయితే ఉన్నాయి. ఇక్కడ సన్నజాజి పూలు కొయ్యకండి, చూడండి ఎంత బాగా ఇవి ఇచ్చుకున్నాయో. ఇక్కడైతే చాలా రకాల పూల చెట్లు ఉన్నాయి. ఇదిగోండి తీగలు కూడా ఎంత బాగా ఇదిగోండి గులాబీ మొగ్గలు కూడా చూడండి ఎంత బాగా వచ్చేసాయి. ఫస్ట్ అయితే ఫుల్గా నీళ్ళు పెట్టాలండి. చెట్లకి కావాల్సిన ఫుల్ నీళ్ళు, చెట్లకి నీళ్ళు అయితే ఎక్కువ పెట్టేసేయాలి. నీళ్ళు పెడితే ఏ పూలు పూసినా అంత యాక్టివ్గా ఉంటాయి. ఇలా పూసిన పూలు మన విత్తనాల కోసం ఇలా 1-2 ఉంచుకోవాలి, కానీ అలానే చెట్లకి ఉంచితే చెట్టు డిస్టర్బెన్స్ అయితే పూలు పోయేదండి. ఇదిగోండి విత్తనాలు అయితే వచ్చేసాయి. అట్లా పట్నం బంతి పూలు అండి. ఇవి ఉండటం వల్ల మనకి గార్డెనింగ్కి ఎంత పాలినేషన్ అంటే అంత మంచిది. ఇదిగోండి ఏ పూలైనా సరే మనకి పూయటానికి మాత్రం కారణం మంచిగా బలం అయితే కంపల్సరీగా మన ఇంట్లో చెట్ల వేస్టేజ్, ఇంట్లో వేస్టేజ్ వేస్తాం. ఇలాంటి పూలు ఇలా ఉంచామంటే అండి పూలు క్రమం క్రమంగా తగ్గిపోయి చెట్టు అయితే ఎండిపోయింది. ఇలాంటివన్నీ కోసేయాలి ఎప్పుడైనా సరే పూలు. ఇవి పూసి మనకు ఒకళ్ళు సీడ్స్ కావాలనుకుంటే ఉంచేసుకోవచ్చు, 2-3 అన్నీ అలా ఉంచొద్దు. ఇదిగోండి ఇలాంటి పూలు, ఇది ఒక 3-4 రోజులు అయింది పూలు ఉండబట్టి. ఇది ఇంకా రేపో మాపో పూలు అయితే పాడైపోతాయి, ఇలా తీసేసేయాలి. నేనైతే ఖాళీగా ఉన్న టైంలో ఇలా అన్నీ తీసేస్తూ ఉంటా, అందుకనే ఇంత ఇరగబోస్తాయండి. మనం ఇచ్చే లిక్విడ్సే కావు, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా పాటించాలి. అయ్యోండి ఇదిగోండి ఇలా గులాబీలు అయితే చూడండి ఎట్లా ఇరగబూసాయంటే, దీనికైతే నేను చేసేది ఏమీ లేదండి పాపం. ఇలాంటి పూలైతే తీసేసేయటం ఇంపార్టెంట్. ఒక 4-5 రోజుల నుంచి మాత్రం నేను గార్డెనింగ్లోకి రావట్లేదు, అంటే చెట్లు ముట్టుకోవట్లా, వాటరింగ్ అలాంటిది అయితే చేస్తున్నాం. కానీ ఇక అందరికీ తెలిసిన విషయమేనా, నేనైతే క్లారిటీగా అయితే చెప్పట్లా. ఆడవాళ్ళ పరిస్థితి అందరికీ తెలుసు కదా. చూడండి ఎంత బాగా అంటే గుత్తులు గుత్తులు పుయ్యాలంటే అండి ఏ చెట్టుకైనా సరే. నేనైతే వీటి వేస్టేజ్ వీటికి వేసేసి, ఇంట్లో వేస్టేజ్ ఏమన్నా ఉంటే అట్లా చేసేసి గార్డెనింగ్ అంతా ఇలా మెయింటైన్ చేసుకుంటూ వస్తానండి. పూలు కానీ, ఫ్రూట్స్ కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ అన్నీ ఇలా మెయింటైన్ చేయటం. వాటరింగ్ మాత్రం మస్తు చేయాలి అంతవరకేగా. ఇంకా చూడండి నీళ్ళైతే నేను సాయంత్రం పెట్టాను, తడే ఉంది. కానీ నేను రేపు ఆగి, ఈరోజు ఆగి రేపు పెడతాను. ఇలాంటి పూలు తీసేసుకోవటం ఇంపార్టెంట్. అలాంటివి ఇవ్వండి, ఇలాంటివి కూడా పూలైతే చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఉండే ఏ కలర్ అని కమెంట్ చేశారు. ఇదిగోండి ఏ కలర్ అండి. ఇక ఈ గులాబీ ఇదైతే ఎంత పెద్ద పువ్వు వచ్చిద్దో అండి. ఇందుట్లో 2 పూలలాగా ఉంటుంది చూడండి, ఇదొకటో ఇటు, దీనికి కూడా 2 పూలు వచ్చేసాయి. ఇదిగోండి దీన్ని ఇంగ్లీష్ బంతి పూలు అంటాం, పట్నం బంతి పూలు అంటాం. ఇలాంటి పూలన్నీ తీసేసుకోవాలి. మనకి పట్నం బంతి ఎప్పుడూ పూస్తూనే ఉంటుందండి. ఒక ఐడియా ఉంటే పట్నం బంతి పూలు ఎప్పుడూ పూస్తూనే ఉంటుంది. ఇంకోండి అసలుకి ఈ చెట్టుకైతే ఎన్ని పూసాయో. కోసినవి ఇలా ఎండిపోయి కానొస్తున్నాయి, కొయ్యనవి ఇలా మనకి ఎల్లో కలర్గా కానొస్తున్నాయి. ఇలాంటివన్నీ తీసేస్తే పూలు ఇరగబోయడానికి మాత్రం ఇంపార్టెంట్ అయితే. నేను గార్డెనింగ్లోకి వస్తే అండి ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. మజ్జిగ నీళ్ళు ఇవ్వచ్చు, లేకుంటే ఇంకా బోలెడన్నీ అండి అరటి లిక్విడ్స్ ఇస్తా. నా కాడ ఉన్నట్లు అట్లా ఏమైనా ఉన్నాయనుకో పూల చెట్లకి అలా ఒకరోజు ఒక చెట్లకి అట్లా ఇస్తూ ఉంటా. ఒకే రోజు ఇవ్వాలంటే ఇంత గార్డెనింగ్ మనం ఇవ్వలేం కాబట్టి అలా ఈరోజు దీనికి ఇస్తే ఇంకో రోజు వేరే వాటికి అలా. మీకోసం అయితే ఈ చెట్టుకి అసలుకి ఇవి కొయ్యకుండా ఉంచండి. చూడండి పూలు అయితే చాలా తక్కువ పూసినవి ఎండిపోయి ఇలా ఎక్కువ ఉన్నాయి. ఇవి తీసేయక పూలైతే చాలా తక్కువ పూసాయి. ఇవన్నీ తీసేసామంటే మంచిగా చెట్టు అనేది స్ప్రెడ్ అయ్యి ఇంకా పూలైతే వస్తాయి. ఎంత బలం వేస్ట్ అండి ఇవి ఉండటం వల్ల. నేను మీకు క్లారిటీగా చూపించాలి, పూలకి లిక్విడ్స్ అలావే కాదు ఇలాంటి టిప్స్ కూడా వాడాలని, అందుకనే ఇలా ఉంచా. అసలు బోల్డ్ అని చూడండి పైన అయితే చూడండి వేస్ట్గా పూలండి. మనం కొయ్యనప్పుడు నేనైతే ప్రతి ఒక్క పువ్వు దేవుడి పూజకే ఎక్కువ వాడటానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంక ఇలాంటి టైంలో తప్ప. ఇవన్నీ తీసేద్దాం. ఈసారి చూపిస్తా పూలు ఎన్ని మళ్ళా పూసిద్దాం. ఇది ఇక్కడైతే పురుగు ఉంది, చూద్దాము. చూసారా? అంటే పెద్ద క్లియరెన్స్ కానీ వస్తాయి అనుకుంటా. స్టార్ ఫ్రూట్స్ వచ్చేసాయి. ఎంత హ్యాపీ అంటే అదిగోండి పురుగు కానొస్తుంది మీకు. పూత అయితే ఇలా ఉంటుంది. అటు నుంచి ఇటు వచ్చా. ఇప్పుడు మీకు కాయలు చూపిస్తా, పురుగు చూపిస్తా. ఇదిగోండి కాయలు అయితే ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, అట్టనే పురుగు కూడా బొద్దు బొద్దుగానే ఉంది. ఈ పురుగులు అయితే బీభత్సంగా ఎక్కువైపోయినాయి. ఖతం అట్లా చేయాలి. కాయలు అయితే ఎంత అందంగా ఉన్నాయో. చిన్న చెట్టే, పూత కూడా ఉంది. ఇంకా టమాటా చెట్లు అయితే ఇప్పుడే కాపు స్టార్ట్ అయింది. ఇంకా పందిరాలుగా వేయాలనిపిస్తుంది కానీ వీటికి ఏం సపోర్టు లేదు. చూద్దాం. దీనికి కూడా ఇలాంటివి తీసేసేయాలి. గార్డెనింగ్లో ఈ టిప్స్ అన్నీ ఎవ్వరూ చెప్పరండి. మన ఛానల్లో అన్నిటికీ ఆప్షన్ ఉంది. ఇలా చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చూపించను. చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయి. అయ్యండి కానొస్తున్నాయి మీకు. 5 పురుగులు ఉన్నాయి. ఇక ఉంటే ఇక చెట్లు ఏం కాస్తాయి, ఏం పోస్తాయండి. చూస్తుంటే ఒళ్ళు తల్లరిసిపోతుంది. ఇంకా ఏమైనా ఉన్నాయో అని చూస్తాను నేను.